హరి ఓం. ప్రియపుత్రి పుత్రులారా, మరో స్పైయింగ్ ఇష్యూ మీతో పంచుకోవడానికి ఈ వీడియో చేస్తున్నానండి. తొంభై తొమ్మిది పైసలకి, రూపాయి కూడా కాదండి, రూపాయికి ఒక పైసా తక్కువ, తొంభై తొమ్మిది పైసలకి ఉర్సాలకి, లులులకి, ఎక్స్వైజెడ్లకి వైజాగ్లో ఇచ్చి పారేస్తున్న చెంబ. అందులో మళ్ళీ లిఫ్ట్ పాలసీ అలాట. అంటే తొంభై తొమ్మిది పైసలకి తాము కొనుక్కున్న భూమిలో యాభై శాతం ఎవరికైనా ఎంత రేటుకైనా అమ్ముకోవచ్చు. అంటే తొంభై తొమ్మిది పైసలకి ఇస్తున్న ఎకరాల భూమి, ఒక్కో ఎకరా తొంభై తొమ్మిది పైసలు. ఈ ప్రకారం ఇస్తున్న భూములకి ప్రతిఫలంగా, ఎందుకంటే అందులో హాఫ్, సగం, పది ఎకరాలు తీసుకుంటే, యాభై ఎకరాలు తీసుకుంటే, వంద ఎకరాలు తీసుకుంటే అందులో సగం ఏ రేటుకైనా ఎవరికైనా అమ్ముకోవచ్చు, రిజిస్ట్రేషన్ కూడా చేయొచ్చు. అలాంటప్పుడు ప్రతిఫలంగా క్విడ్ ప్రోకోగా చెంబా ఎన్ని లక్షల కోట్లు తీసుకొని ఉండాలి? ఈ తొంభై తొమ్మిది పైసలకి ఎకరాలు వైజాగ్లో కట్టబెడుతూ ఎందుకు ఇస్తున్నాడు? అలా ప్రతిఫలంగా లక్షల కోట్లు తీసుకుంటున్నాడు. అలాగే వారానికి లక్షల కోట్లు అప్పులు తెస్తున్నాడు. ఏం చేస్తున్నాడు వాటితో? ఏ పథకము షరతులు వర్తిస్తాయి అనకుండా పాటి అమలు చేయలే. కొన్నైతే ఎగ్గొట్టేశాడు కూడాను. అలాంటి చోట ఇన్ని లక్షల కోట్లు అప్పులు తెచ్చి, అలాగే రియల్ ఎస్టేట్ వ్యాపారము, పత్తి వ్యాపారము విశాఖలో చేస్తూ ప్రతిఫలంగా పొందుతున్న లక్షల కోట్లతో ఏం చేస్తున్నాడు? ఎందుకు దాచుతున్నాడా? ఏం చేస్తున్నాడు? అన్ని లక్షల కోట్లతో ఎక్కడికైనా పారిపోయి బతుకుదాం అనుకుంటున్నాడా? ఏం చేయదలుచుకున్నాడు? కానీ look Mister Chamba, Titanic cinema world wide hit, famous. ఆ సినిమాలో ఆ సుందరి ఎవరో ఉంటుంది కదా, ఆమె వజ్రాల హారం, దాంతోనే కదా కథ అంతా ఉంటుంది. ఆవిడ ప్రియుడితో పారిపోతుంది. చివరికి ఏదో తెప్ప మీద ఇద్దరు చచ్చిపోతారు. ఇద్దరు చచ్చిపోరు, ఆమె ప్రియుడు చచ్చిపోతాడు, ఆమె బ్రతుకుతుంది. ఆవిడే కదా ముసలమ్మ యాకి ఈ కథ అంతా చెప్తుంది టైటానిక్ మునిగిపోయినప్పుడు. ఆ సినిమాలో ఒక సీన్ ఉంటుంది. వాడు ఆ సుందరి మేనబావో మే దాన్ని పెళ్ళాడాలనుకుంటున్నవాడు అందరికీ డబ్బులిచ్చి వాళ్ళని కష్టపెట్టాలని, చావగొట్టాలని, ఆమె ప్రియుణ్ణి చావగొట్టాలని ప్రయత్నిస్తూ ఉంటాడు. వాడు డబ్బులు విరజిమ్మినంత కాసేపు ఆ సామాన్యులు, థర్డ్ క్లాస్ ట్రావెలర్స్, ప్యాసింజర్స్ వాడికి పనులు చేసి పెడతారు. ఇక ప్రాణం మీదకి వచ్చింది. టైనా టైటానిక్ దాదాపు డెబ్బై ఐదు శాతం మునిగిపోయింది. లైఫ్ బోట్లు వేసుకొని పరుగులు ఎడుతున్నారు.
అలాంటప్పుడు వాడు డబ్బు ఆఫర్ చేస్తే ఆ డబ్బు వాడి ముఖం మీద కొట్టి వాడిని తోసి పారేసి ఆ సామాన్యులంతా వెళ్ళి లైఫ్ బోట్లు ఎక్కేస్తారు. ప్రాణాంతక స్థితి వచ్చినప్పుడు ఏ అవినీతి పరుడైనా పంచే డబ్బుకు విలువ ఉండదు. ఆ డబ్బు తీసుకుంటూ వాడి వెనక అన్నా అన్నా అంటూనో తమ్ముళ్ళము అంటూ తిరిగే వాళ్ళు ఎవ్వరు ఏం తమ్ముళ్ళు అంటే అప్పుడు ఆ తమ్ముళ్ళు ఎవరు పలకరు. చంబాల్లాంటి అవినీతి పరులని ఒక్క తోపు తోసేసి వాడి ప్రాణం రక్షించుకోవడానికి పోతాడు. ఎవ్వడికైనా ప్రాణం ఉంటే కదా ఏదైనా భోగం అనుభవించడానికి. కాబట్టి ప్రాణాంతక స్థితి వచ్చినప్పుడు, ఎక్స్ట్రీమ్ పరిస్థితులు వచ్చినప్పుడు ఏ బంధాలు నిలబో నిలబడవు, రక్తబంధాలు నిలబడవు, భావబంధాలు నిలబడవు, డబ్బు బంధాలు అంతకంటే నిలబడవు. కాబట్టి రోడ్డున పారేస్తారు. నీ డబ్బు దోచేసుకొని నిన్నే తన్ని తగలేస్తారు. నువ్వు దోచుకున్న సొమ్మే కదా, కాబట్టి వాళ్ళకి ఆ కన్సర్న్ కూడా ఉండదు. ఆ స్థితి నీకు వచ్చి తీరుతుంది చంబా. Check yourself. నీ పిల్ల పాప కూడా తప్పించుకోలేరు. ఎందుకంటే అన్ని పాపాలు చేస్తున్నావు నువ్వు. ఎంత ఎక్స్పోజ్ అవుతున్నావు, అవును నువ్వు అన్ని చేసావు కాబట్టే ఇలా ఎక్స్పోజ్ అవుతున్నావు. ఎక్స్పో ఈ ఇది రావడానికి ముందు నువ్వెన్ని పాపాలు చేసావు. ఈ మెదళ్ళ ఆయుధాలుగా యుద్ధం ప్రారంభమయ్యాక కూడా నీకు అవకాశాలు ఇచ్చినా కూడా నువ్వు బుద్ధి మార్చుకునే ప్రయత్నం చేయాల. అంత పాపిష్టి వాడివి నువ్వు. చెడు తప్ప మంచి నిన్ను ఎప్పుడు ఆకర్షించదు, చెడు నిన్ను భయపెట్టదు. దుర్యోధనుడు అంటాడు, జానామి ధర్మస్య ధర్మం గుర్తు రావట్లేదు, ఇంతకుముందు ఒకసారి చెప్పాను. ధర్మం ఏమిటో నాకు తెలుసు కానీ ఆచరించాలనిపించదు, అధర్మం ఏమిటో నాకు తెలుసు కానీ వదిలేయాలనిపించదు అని. అలాంటి బుద్ధి నీది. అసలు నీకు ధర్మాధర్మ విచక్షణ కూడా లేదేమో. ఎందుకంటే నీ కొడుకు ఎంత బయటపడుతూ ఉంటాడో బుర్ర మందపుతనం, అసలు బుర్రలేనితనం, నీది కూడా ఖాళీ కపాలం. వాడెవడో ఇజునరీ అని అంటే అవునుగా మూసుకొని ఎగిరిన తనమే తప్ప. కాబట్టి ఒకానొక ఎక్స్ట్రీమిటీలో నువ్విప్పుడు అప్పులుగా చెప్పి పత్యాపారం చేసి రియల్ దందా చేసి దాస్తున్న సొమ్ము నిన్ను ఇంత కూడా కాపాడదు. సింగపూర్ వాడు మొన్న తన్ని తగలేసి చెప్పు తిరగేసి పంపించాడు కదా. నువ్వెక్కడ దాచుకున్నా, స్విస్లో దాచుకున్నా కూడా నీ డబ్బు నీకు ఉపయోగపడదు. ఇప్పటికే నీ కర్మను అనుభవిస్తున్నావు, ఇంకా ఎక్స్ట్రీమ్గా అనుభవిస్తావు. That's all. ఈశ్వరుడు నీకు అదే ఇస్తాడు. ఇది నా శాపం కాదు, సామాన్యుల శాపం. నువ్వు నాకు వ్యక్తిగతంగా చేసిన దానికి నేను శపించట్లా, నాకులాగే సామాన్యులందరికీ చేస్తున్నావు కాబట్టే శపిస్తున్నాను. That's all. Hari ఓం. ప్రియ పుత్రీ పుత్రులారా, నా ఈ వీడియోల కంటెంట్ మీకు పరిశీలనార్హం అనిపిస్తే please support my channel and spread my videos. Thank you for watching.